Mahabubabad జిల్లా కేంద్రంలోని వడ్డెర కాలనీ వాసులు భయంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. రాత్రి వేళల్లో తమ ఇళ్లపై రాళ్లు పడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాళ్లు ఎలా పడుతున్నాయో అర్థం కాక పోలీసులకు ఫిర్యాదు చేశారు కూడా. అంతేకాకుండా రాళ్ల భయంతో కాలనీవాసులు గస్తీ కాస్తున్నారు. కాలనీ పరిసర ప్రాంతాల్లో చేతబడులు చేసిన ఆనవాళ్లు కనపడుతున్నాయని కాలనీవాసులు తెలిపారు.
ఎవరు ఎవరు వేస్తారు అనేది అర్థం కావట్లేదు. దీనివల్ల ఇక్కడ దీంతో పాటు దీనికి తోడేందంటే ఇక్కడ మూడు బాటలు ఉంటాయి. ఈ చుట్టుపక్కల కెనాల్ కాలువ ఉంటుంది. బాగు చేసుకొని కుంకుమ, పసుపు, కలర్ కలర్ దారాలు, నిమ్మకాయలు, కోళ్ళు వేయడం వల్ల వీళ్ళు ఇంకింత భయానికి లోనయ్యి కొంచెం భయానికి కొంతమంది ఇల్లు ఖాళీ చేసి కూడా పోవడం జరిగింది. ఇవి ఉన్నోళ్ళు కూడా ఒకటే ఇల్లు మీద పడడం వల్ల వీళ్ళు కూడా భయం అయ్యి మాకేమైనా అవుతుందని వీళ్ళు కూడా మేము ఇంట్లో ఉండం వెళ్ళిపోతాం అనే జరిగితే ఇలా పొద్దుగాల సీఐ గారు కూడా వచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ కళాజాత పెట్టిద్దాం, మీరు మూఢనమ్మకాలు నమ్మొద్దు, ఎవరో కావాలని వ్యక్తులు వేస్తారని చెప్పడం జరిగింది. ఈ దీంతో పాటు కొంత మొన్న ఒక పిల్లగాడు ట్రాక్టర్ క్రితం ఒక ఆరు నెలల క్రితం ట్రాక్టర్ బోల్తపడి కూడా చనిపోవడం అంటే ఈ దీనివల్లనే ఇక్కడ ఇట్లా జరుగుతుంది, ఈ కాలనీలో మేము ఉండం అని వాళ్ళు భయానికి లోనవుతారు. కాబట్టి మీరు సరే దీన్ని ఎవరైనా కానీ దీనికి ఒక సొల్యూషన్ చూసి దీన్ని ఇట్లా వీళ్ళ భయం పోగొట్టాలని మీ అందరి ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఈ ఇరవై రోజుల నుంచి గడిబిడులు అయ్యి పసుపు కుంకుమ చల్లుతున్నారు, రాళ్ళు పడతాయి. పిల్లలు చిన్నపిల్లలు బాగా చిన్నపిల్లలు దీపాలు ముట్టిస్తారు. చిన్నపిల్లలు బయటికి పోకుండా జ్వరాలు వచ్చి పడుతున్నారు. వాళ్ళకు మేము ఏడ బాగా చేయించినా బాగా అయితలేరు. తెల్లని దాకా రాళ్ళు పడతాయి. మేము తెల్లార్ల కావాలి కాసి మేము బయటికి పోకుండా గడబిడలు అవి భయం చూసి ఇప్పుడు ఇరవై రోజుల నుంచి జరుగుతున్నాయి సార్. మాకు ఇబ్బంది ఏందో మాకు న్యాయం చేయండి సార్.